అరే ఫ్రెండ్స్, ఈ అడవిలో తొందరగా చీకటి పడిపోతుందంట. త్వరగా ఇల్లు కట్టుకుని అంట్లోకి వెళ్ళి దాక్కోండి, లేకపోతే దెయ్యం వచ్చి చంపి తినేస్తుందంట. నేనేమో ఈ గడ్డితో మ్యాజిక్ చేసి ఇల్లు కట్టుకుంటా. అరే ఫ్రెండ్స్, నా ఇల్లు రెడీ అయిపోయింది. నేను నా ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటా. నా దగ్గరున్న చెక్కలతో నేను మ్యాజిక్ చేసి త్వరగా ఇల్లు కట్టుకుంటా. అరే ఫ్రెండ్స్, నా ఇల్లు రెడీ అయిపోయింది. నేను త్వరగా ఇల్లు దాక్కుంటా. అరే ఫ్రెండ్స్, మీరే కాదు, నా దగ్గర ఉన్న ఇటుకలతో నేను కూడా త్వరగా మ్యాజిక్ చేసి ఇల్లు కట్టుకుని అందులోకి వెళ్ళి దాక్కుంటా.
అరే ధోని, నువ్వు ఇందులో దాక్కున్నావని నాకు బాగా తెలుసు, త్వరగా బయటికి రా.
పోవే పిచ్చి దెయ్యం, నేను బయటకు వస్తే నన్ను నువ్వు తినేస్తావు, నాకు తెలుసు, నేను బయటికి రాను.
నన్నే పిచ్చి దెయ్యమంటావా? ఉండు, నీ పని చెప్తా.
అయ్యో, నా ఇల్లు ఏమైంది? నన్ను కాపాడండి.
అహహా, నిన్ను తినేస్తా. అరే పుష్ప, నువ్వు ఇందులో దాక్కున్నావని తెలుసు, త్వరగా బయటికి రా.
పోవే దెయ్యం, నేను రాను. నన్నే పొమ్మంటావా? అయిపోయావరా పుష్ప.
అరే పిల్లలు, విరాట్ని తినాలో వద్దో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీరే కామెంట్ చేసి చెప్పండి.